హాయ్ అండి. Welcome to food and living. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు మామిడి పళ్ళతో ఒక మంచి డెజర్ట్‌ని అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. మీకు చల్ల చల్లగా ఏదైనా డెజర్ట్ తినాలనిపించినా, అలాగే ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినా గానీ ఈ డెజర్ట్ ప్రిపేర్ చేసి పెట్టండి. ఖచ్చితంగా ఈ డెజర్ట్ వచ్చిన వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఈ డెజర్ట్ ప్రిపరేషన్ కోసం ఒక బంగినపల్లి మామిడి పండును తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి పళ్ళు ముక్కలన్నీ వేసేసుకోవాలి. పైన మూత పెట్టేసుకొని మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని 1.5 కప్పు పాలు పోసుకోవాలి. అలాగే ఇప్పుడు అందులోనే ఒక 5 స్పూన్ల వరకు పంచదార పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ అలాగే ఇప్పుడు 2 స్పూన్ల మిల్క్ పౌడర్ కూడా వేసుకొని ఉండలేమీ కట్టకుండా బాగా కలుపుకోవాలి. వీలైతే విస్కర్‌తో కలుపుకుంటే చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది. అలాగే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మామిడి పండు గుజ్జును కూడా వేసుకుని కలుపుకోవాలి. వీలైతే మీరు విస్కర్‌తో కానీ, లేకపోతే బ్లెండర్‌తో కానీ కలుపుకుంటే ఫాస్ట్‌గా అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే కొంచెం కుంకుమ పువ్వు కలిపిన పాలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని అంతా మరొకసారి మిక్స్ చేసుకొని పైన మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా బీట్ చేసి పెట్టుకున్న 2 స్పూన్లు ఫ్రెష్ క్రీమ్, అలా 3 నుంచి 4 స్పూన్ల వరకు కండెన్స్డ్ మిల్క్, అలాగే 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి, ఒక స్పూన్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్న బాదం పలుకులు, అలాగే ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు మిల్క్ పౌడర్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడిపళ్ళు ముక్కలను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇది కొంచెం పల్చగా అనిపిస్తే గనక మరొక 2 స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బ్రెడ్‌ని తీసుకొని ఇలా రౌండ్ షేప్‌లో కట్ చేసి పెట్టుకోవాలి. ఈ రౌండ్ షేప్ అనే కాదు, మీకు నచ్చితే స్క్వేర్ షేప్ కానీ ఇంకా మీకు నచ్చిన షేప్‌లో అయితే దీన్ని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఇలా ఒక బ్రెడ్ స్లైస్‌కి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత పైన మరొక బ్రెడ్ స్లైస్‌తో కవర్ చేసేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని బ్రెడ్ స్లైసెస్‌ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఏదైనా సర్వింగ్ ప్లేట్‌లో మనం ఒక గంట పాటు ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్న మ్యాంగో ప్యూరీ అయితే వేసుకోవాలి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన మనం ఇలా ఒక్కొక్కటిగా బ్రెడ్ స్లైసెస్‌ని పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ మీద మిగిలిన మ్యాంగో ప్యూరీని కూడా వేసుకొని అంతా బాగా కవర్ అయ్యేటట్లు పోసుకోవాలి.
అలాగే మనం పైన కొంచెం డెకరేషన్ కోసం సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడి పళ్ళు ముక్కల్ని కూడా పెట్టుకోవాలి. మీకు ఇష్టమైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే చెర్రీస్ మీకు నచ్చినవి అన్నీ పెట్టుకొని డెకరేట్ చేసుకోవచ్చు. ఎంతో చల్ల చల్లగా ఉండే మామిడి పళ్ళతో ఒక మంచి డెజర్ట్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.